ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావలికి రావటం, వారికి సంబంధించిన మీటింగ్ పెట్టుకోవటం అవన్నీ కూడా చాలా సంతోషమే. కాకపోతే ఆయన వచ్చి ఆయన కావలికి లేదా ఒక రాష్ట్రానికి ఏం చేశాము, ఏమి చేయబోతున్నాము, వాటి మీద మాట్లాడుంటే బాగుండేది. కానీ ఈ మధ్య మేము గమనిస్తూ ఉండేది ఏంటంటే, ఈ లోకేష్ బాబు గారు కావచ్చు, అదేవిధంగా 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇవంతా కూడా ఈ మధ్య ఒకటి నేర్చుకున్నారు. ఏంటంటే, ఏదైనా కాన్స్టిట్యున్సీ పోయేది ఒక పేపర్లో ఎవరో ఒకరు ఏదో ఒకటి రాసిస్తారు, దాన్ని బట్టి బట్టి చదివేది. ఎందుకంటే ఒక ఎట్ట ఒక అవగాహన కాన్స్టిట్యున్సీ మీద అవగాహన అనేది వారికి ఉండదు. వారు ఎవరో ఇచ్చింది అది నిజమా లేదా అబద్ధమా అని తెలుసుకోకుండా వారు రాసిచ్చింది రాసిచ్చినట్టు చదవడం ఆనవాయితీ అయింది. ఓకే, లోకేష్ బాబు అంటే సరే యువకుడు, అతనికి ఏడో అమెరికాలో చదివి వచ్చాడు, ఆయన ఇక్కడికి వచ్చాడు, వచ్చి ఇవన్నీ ఇక్కడ ఈయనకి తెలియదు కాబట్టి రాసిచ్చి చదివిపోతూ ఉంటాడు. కానీ 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాకు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పి ఆయన కూడా ఈరోజు ఒక పేపర్లో వారు రాసి ఇచ్చింది చదువుతున్నాడంటే నిజంగా చాలా ఆశ్చర్యకరం వేస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే, ఆయనకి వయసు అయిపోయింది, 70 సంవత్సరాల పైచిలుకు అయిపోయినాయి, ఈ జ్ఞాపక శక్తి తగ్గిపోయింది. కాబట్టి రాసుకొని చదివితేనే ఆయన చదివే పరిస్థితి, ఆయనకి ఏం చెప్పినా కూడా గుర్తుండవు అని ఈరోజు తెలుగుదేశం నాయకులు కూడా చెప్పుకోవడం మేము వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అదే పద్ధతి కూడా ఈరోజు కొనసాగించడం కూడా చూసాం. ఎందుకంటే ఒక 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మన కావలి నియోజకవర్గానికి ఆయన ఏం చేశాడు? ఎందుకంటే ఈరోజు నేనే అడుగుతున్నాను, సంవత్సరాలు కావలి నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏం చేశాడు? ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు ఎత్తుకుంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు డబల్ రోడ్డు చేశాడు, మాగుంట పార్వతమ్మ ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ రోడ్డు శాంక్షన్ తీసుకొచ్చి మనకి వేయించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా వెంగళరావు నగర్లో ఉన్న రోడ్స్ మొత్తం కూడా రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ పర్మిషన్ తీసుకొని ఆ వెంగళరావు నగర్లో ఉన్న రోడ్డు అన్నీ కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి పైప్ లైన్స్ ఇవన్నీ కూడా ఆనాడు మన కాంగ్రెస్ హయాంలో జరగడం కూడా మనం అంతా కూడా తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు అనే దానికి ఉదాహరణ ఆ మినీ స్టేడియం ఉంది. మినీ స్టేడియంలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా ఒక శిలాఫలకం వేశారు. మీ అందరికీ తెలుసు కదా, శిలాఫలకం వేసింది తెలుసు కదా, శిలాఫలకం వేశారు. తర్వాత మళ్ళీ ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు ఏం చేయగా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీదా మస్తానరావు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇంకో శిలాఫలకం వేశారు. రెండు శిలాఫలకాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయి, దర్శనం ఇస్తూ ఉన్నాయి, ఎక్కడ ఏం చేయగా ఓకే అయిపోయింది. తర్వాత బిఎంఆర్ గారు ఎమ్మెల్యేగా ఉండగా అండర్ పాస్ కట్టమని మేమంతా అడిగాం కరుగమ్మ బ్రిడ్జి కాడ. అది ఫ్లైఓవర్ కంఫర్ట్ కాదు, చాలామంది వ్యాపారస్తులకి ఇబ్బందికరంగా ఉంటుంది, కాబట్టి అది వద్దు, అండర్ పాస్ అయితే అతి తక్కువ ఖర్చుతోటి దాన్ని కంప్లీట్ చేసేయచ్చు, 10 మందికి యూజ్ అవుద్ది, అటు పెద్ద పవని కానీ ఆ పక్కకు పోయేదానికి బస్సెస్ గీసెస్ అన్నీ కూడా పోయేదానికి అనుకూలంగా ఉంటుంది, వ్యాపారస్తులు కూడా ఇబ్బంది ఉండదు, అదేవిధంగా డ్రైనేజీకి కూడా ఇబ్బంది ఉండదని ఆనాడు మేము ధర్నా కూడా చేసాం. కానీ ఎలక్షన్స్ అయిపోతున్నాయి కాబట్టి వస్తున్నాయని చెప్పి హడావుడిగా దానికి సంబంధించిన ఫ్లైఓవర్ ఒకటి శాంక్షన్ చేసి దానికి ఫౌండేషన్ స్టోన్ వేశారు. అది కట్టకుండా అట్టాగే వదిలేశారు. ఆ తర్వాత మొన్న 2019లో అనేక గ్రామాల్లో కూడా ఓన్లీ శిలాఫలకాలు మాత్రమే వేశారు. కొన్నిటికైతే అవి శిలాఫలకాలు కట్టారు కానీ శిలాఫలకం కూడా వేయకుండా ఆపేశారు. ఎందుకంటే శిలాఫలకాలు వేసి మోసం చేయాలని చూశారు, అది ఎట్ట మోసం కొన్నిటికి వేసారు, కొన్నిటికి వేసేదానికి టైం కాక ఆ శిలాఫలకాలు వేసేదానికి టైం కాక అవి అక్కడ స్టోన్స్ పెట్టకుండానే ఆపేస్తున్నారు. అదేవిధంగా రామాయపట్నం పోర్టు ఉంది. రామాయపట్నం పోర్టుకి ఎలక్షన్స్ వచ్చే 2 నెలల ముందు శిలాఫలకం వేశారు, ఎక్కడ ఒక ఇటుక కూడా పెట్ట. అదేవిధంగా జువ్వగదిన్ ఉంది, జువ్వగదినికి కూడా అదే రీతిన శిలాఫలకం కూడా వేయలేదు, చేస్తాం అది ఇది అని చెప్పి పర్మిషన్తో తెస్తున్నాం అని చెప్పారు. కానీ ఎక్కడెక్కడ ఏం చేయలేదు. తర్వాత మరి ఎయిర్పోర్ట్కి వచ్చారు. ఎయిర్పోర్ట్కి వచ్చేసి శిలాపాకం వేశారు. కానీ ఎక్కడ ఏం చేసింది లేదు. ఎక్కడైనా చేస్తుంటే మాకు ప్రూఫ్స్ ఇవ్వండి. తెలుగుదేశం నాయకులు ఎక్కడైనా సరే ఇప్పుడు నేను చెప్పిన ఆయన కాడ మీరు ఏమైనా మీ హయాంలో 5 సంవత్సరాలు కాదు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఏం చేశారు, కావలి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారు, దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఇదిగో శిలాపాక వేసాము కానీ ఒక ఇటుక కూడా కట్టలేదు అని నేను చెప్తున్నాను. మీరు ఏమైనా కట్టుంటే నాకు చూపిండి. మీరు కూడా అడగండి, మీడియా సోదరులు కూడా అడగండి. ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు ఆయన వచ్చి ఒక చెత్త పేపర్ మీద ఎవడో పనికి మారినోడు రాసిస్తే చదివే ఇటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడటం చాలా విరుద్ధంగా ఉంది. తర్వాత ఇదంటే అది ఎవడో ఇప్పుడు గ్రావ మాఫియా అంటాడు, ఆ మాఫియా అంటాడు, ఈ మాఫియా అంటాడు, ప్రతి ఒక్కటి కూడా ఏదో మరి ల్యాండ్స్ కమిషన్ అంట, రిజిస్ట్రేషన్స్ కమిషన్ అంట, ఇవన్నీ అలవాటు ఉన్న తెలుగుదేశం నాయకులు అన్నీ పాపం ఒక అన్ని ఐడియాస్ ఉంటాయి బాగా. వారికి అన్ని కమిషన్లు తీసుకొని తీసుకొని జన్మభూమి కమిటీకి పెట్టి ప్రతి ఒక్కరు కూడా పాపం పెన్షన్ ఇప్పిస్తే కమిషను, ఇంకేదైనా ఇంటి స్థలం ఇస్తే ఇంటి స్థలం గట్టా ఒక్కటికాడ ఇవ్వలేదు అనుకోండి, ఇంకేదైనా ఇవి శాంక్షన్ చేస్తే కమిషను, వీటన్నిటికీ అలవాటు పడిపోయి ఒక కమిషన్ అనేది చంద్రబాబు నాయుడు గారు కూడా వంట పట్టినట్టుంది. అందుకని ఆ మాట అంటా ఉన్నాడు. ఈరోజు అటువంటి ఆచారాలు పద్ధతులు తెలుగుదేశం నాయకులకు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కావాలని లేనిపోనివని రాసిచ్చి ఈరోజు ఆయన చేత మాట్లాడించడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. ఈరోజు కావలి నియోజకవర్గంలో గ్రావల్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే, నేను కాదంటే. ఎందుకంటే అభివృద్ధి అనేది ఒక రోడ్డు వేయాలన్నా ఈరోజు తాగపాలెం రోడ్డు చూడండి, మొన్న నాతోనే వచ్చారు మీ మీడియా సోదరులు అంతా కూడా వచ్చారు. ఆ తాగపాలెం రోడ్డు ఎంత చక్కగా తాగు రోడ్డు వేసి అప్ టు ఏనుగు బావు దాకా బ్రహ్మాండంగా వేసి చూపించాం. మీకు వీడియో కూడా మొత్తం తీపించాం. అక్కడ ఉన్న జనాలతో కూడా నేను పబ్లిక్గా మాట్లాడాను ఇంత చక్కగా. దానికి సంబంధించి ఆ కాంట్రాక్టరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అదే మైనింగ్ డిపార్ట్మెంట్లో పర్మిషన్ తీసుకొని ఆయన గ్రావకు తోలుకుంటా ఉంటే దానికి గ్రావల్ మాఫియా ఎమ్మెల్యే ఆ బుక్ ఆ వీడియోస్ కూడా పెట్టాం, పేపర్గా కూడా వచ్చినాయి. అంటే అభివృద్ధి గవర్నమెంట్ అభివృద్ధి జరుగుతున్నా అది నాణ్యతనే. ఏదో పోర్టుకి సంబంధించి గ్రావలు అది ఆతగతుడు అనాథగతుడు ఆయన దిగారు. ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థికి తెలియదు, మాకైతే తెలియదు, మేము మనం పట్టించుకునేది కాదు. కాబట్టి మేము కోరుకునేది ఏంది, కావలి ఫిషింగ్ హార్బర్ తొందరగా కంప్లీట్ కావాలి.
నా ఎయిమ్. అప్పుడు మా మత్స్యకారుకి మంచి జరుగుద్ది. ఈరోజు దానికి కావకు ఎక్కడి నుంచి తెచ్చావు, నువ్వు పర్మిషన్ తీసుకున్నావా అని నేను అడగాల్సిన అవసరం లేదు. నాకు పని కావాలా. ఆయన దొంగతనం చేసి ఉంటే చేసి ఉండొచ్చు, ఏదో పర్మిషన్ తీసుకుంటే తీసుకొని ఉండొచ్చు. దాన్ని కూడా ఎత్తి ఎమ్మెల్యే గ్రావెల్ మాఫియా ఆయన ఎత్తింది కూడా మనకి వేస్తారు. ఏదో ఇంకేదైనా కాంట్రాక్టు, ఇప్పుడు దుత్తూరు నుంచి కావలికి రోడ్డు జరుగుతోంది, మొత్తం గ్రావెల్ దోకుంటూ ఉన్నారు. అది ఎక్కడి నుంచి వస్తుంది? అటు ఉదయగిరి నుంచి వస్తుంది. కావలిలో కూడా పర్మిషన్స్ పెట్టుకున్నారు, పర్మిషన్ పెట్టుకొని చెరువు ఎత్తుకుంటూ ఉంటారు, ఏదో ఇంకేదైనా భూములు కొనుక్కొని వాళ్ళు ఎత్తుకుంటూ ఉంటారు. దానికి రోడ్డు వైండింగ్ అంతా అవుతూ ఉంది. బ్రహ్మాండంగా వర్క్ ఆల్మోస్ట్ ఫినిషింగ్ కావలికి వచ్చేసింది. కావలి మనం విశ్వోదయ కాడికి వచ్చేసింది. దానికి కావాలి వారు ఎత్తుకుంటారు, పర్మిషన్ తీసుకుంటారు. అవి ఎత్తేసి అది నా నెత్తినే. అంటే ఈ అలవాటు ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఎమ్మెల్యే మీద లేనిపోయిన అభాండాలు వేస్తే దాన్ని ఆయనే కడుక్కోవాలి అన్న రీతిలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పక్కన రాసి ఇచ్చిన స్క్రిప్ట్ని చాలా చక్కగా చదవటం నిజంగా చాలా ఆనందంగా కూడా ఉంది నాకు. ఎందుకంటే నమ్మరు కాబట్టి అది అర్థమవుతుంది. ఈరోజు ఎక్కడైనా సరే రైతాంగానికి సంబంధించి ఈరోజు ఒక రైతు ఉంటాడు, ఒక పొలానికి పోవాలా, అక్కడ రోడ్డు పంట పండించినప్పుడు తీసుకొచ్చేదానికి ఎద్దు బండు లేదా ట్రాక్టర్ పోవాలా, ఆడ కొద్దిగా గావ కావాల్సి వస్తుంది. ఓకే, ఒకవేళ నన్ను అడగచ్చు, అడిగితే ఏం చేస్తాం, తీసుకోండి అంటాం. అది పర్మిషన్ తీసుకుంటారు, ఏదో ఒక 4-5 రోడ్డు తోలుకుంటారు ఫ్రీగా. రైతులు సామాన్య ప్రజలు ఇల్లు కట్టుకుంటాం అంటే దానికి ఒక రోడ్డు కావాలన్నా ఒక తెచ్చుకుంటారు, ట్రాక్టర్ తెచ్చుకుంటారు. ఇవన్నీ కూడా సహజం ఏ గవర్నమెంట్ అయినా. అన్నీ ఎత్తి మొత్తం యాడెత్తినా కూడా అదంతా మసంతా కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమారుడికి ఎమ్మెల్యే అయిపోతాం అన్న ధోరణిలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్న, గతంలో ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు చేశానన్న అనుభవం ఉన్న, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్తున్నా ఆయన వచ్చి మాట్లాడటం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి ఈరోజు మీరు ఒకవేళ కావలికి వచ్చారు, కావలి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఒక ఆయన చెప్తా ఉన్నాడు, ఫిషింగ్ తూర్పు వైపు ఈశాన్యములో పోర్ట్ అంట, ఆయన చేసిన ఘనకార్యాలు ఒక ఆయన మాట్లాడతాడు. ఇంకొక ఆయన ఆయనే ఈ పక్క ఇది అగ్నిమోగ పోర్ట్ ఫిషింగ్ హార్బర్ అంట, జోదిన్ ఫిషింగ్ హార్బర్ అంట, అటుపోతే దక్షిణాన ఎయిర్పోర్ట్ అంట. ఎక్కడైనా మీరు చూసారా ఒక్క రాయన్న పెట్టడా, ఒక్క రాయన్న పెట్టడా, ఒక్క ఇంచన్న కన్స్ట్రక్షన్ అయినా స్టార్ట్ చేశాడా? ఏమీ చేయగా. ఈరోజు ఏదైనా చేశారంటే కావలి నియోజకవర్గంలో, మన కావలి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఒక్కసారి కావలి ప్రజలంతా కూడా గమనించండి. ఈరోజు రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేసింది 1.5 సంవత్సరం రికార్డు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు ఫిషింగ్ హార్బర్ స్టార్ట్ చేసిన 1.5 ఇయర్ కంప్లీట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎయిర్పోర్ట్ అంటాగా కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది, దగదర్తి నుంచి తెట్టు అన్నారు. నేను మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రికి చెప్పాను, మాకు తెట్టు కాదు, దగదర్తి అయితే మాకు బాగుంటుంది. దగదర్తి మొదటి నుంచి కూడా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అని అనుకుంటున్నాము, దాన్ని చెయ్యగా తెట్టు కడగడ ల్యాండ్ ప్రాబ్లం ఉంది కాబట్టి అని చెప్పడం జరిగింది. మొన్న ఈ మధ్య మన అభ్యర్థిగా వేమిరెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ నుంచి పారిపోవటం, మనకి విజయసాయిరెడ్డి గారు రావటం, ఈరోజు మనకి విజయసాయిరెడ్డి గారు ఫస్ట్ కావాలి అడుగు పెట్టడం, ప్రెస్ మీట్లో నెల్లూరులో ఫస్ట్ ఆయన ప్రాజెక్టు ఎయిర్పోర్టు తప్పకుండా కంప్లీట్ చేస్తామని. ఈరోజు దాన్ని మళ్ళీ కాపీ కొట్టి మేము ఎయిర్పోర్ట్ కడతాం. ఏ ఇంతకుముందు ఫౌండేషన్ స్టోన్ వేసారు, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు 2014 నుంచి 2019 దాకా, నువ్వేం పీకేవని అడుగుతున్నావు. ఆ రోజు పీకైంది, ఈరోజు ఏం పీకుతావు? నిన్ను గెలిపించేది లేదు, ఇక మీకు అవకాశమే జగన్మోహన్ రెడ్డి ఇవ్వరు. ఎందుకంటే ఆల్రెడీ ఒక పక్క సంక్షేమం, పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేసాడంటే పైగానంట, పైగాని తీసినట్టుకంట ఆయన ఏదో దాని మీద ఎంక్వైరీ చేపిస్తాడంట, శిక్ష చేస్తాడంట. పైగానంటే వేసారు, నేను పైగాను ఇప్పుడు మనకి అమృత పథకం ద్వారా 100 కోట్లు ఇచ్చారు. దానికి ఎవరబ్బా పైగానికి? ఆ పైగానికి కట్టేటప్పుడు ఎమ్మెల్యే ఎవరు? నేను. నాకు తగిన సముచిత స్థానం ఏమైనా ఇచ్చాగా? ఇవ్వలేదు. నా పేరు ఏమైనా వేసాగా? వేయలేదు. ఎమ్మెల్యే పేరు వేయకుండా వారు ఏ విధంగా అది చేస్తారు? అయినా కూడా అదెవడో అదేదో గుద్ది పడిపోతే అదెత్తి మా నెత్తినేస్తారు. దాని మీద ఎంక్వైరీ చేస్తారు. వేసుకోండి, ఎంక్వైరీ ఉంటే వేసుకోండి, ఇంకేమైనా వేసుకోండి, ఎవడు భయపడతాడు? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారి విగ్రహం ముసునూరు గుడికి అడ్డంగా పెడతా ఉన్నారు. మేము అప్పటికి అడిగాము, మా జగదీశ్వర రెడ్డి ఆ గ్రామ ప్రజలంతా కూడా అడిగారు. గ్రామ ప్రజలంతా ఉండి విగ్రహాన్ని గుడి ఎదురుగా పెట్టద్దు, ఆడ ఉత్సవాలు జరుగుతుంటాయి, మీటింగులు జరుగుతుంటాయి, కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, దాన్ని పక్కనే పెట్టుకోండి అని బతిగానే కూడా కావాలని వారు ఆడబెట్టి అధికారం ఉంది కదా అని దుర్వినియోగం చేసి ఆ గుడి స్థలాన్ని ఆక్యుపై చేసి ఆడ వారు ఆ విగ్రహం పెట్టడం జరిగింది. ఆ తర్వాత వారు అధికారం పోగానే, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే గ్రామ ప్రజలంతా వచ్చి ఆ గుడి స్థలాన్ని పరిరక్షించండి, దాన్ని మేమే తీసి పక్కన నీట్గా పెడతామంటే దానికి ఎన్టీఆర్ విగ్రహం పక్కన పెట్టుకుంటామంటే పెట్టుకోమని అప్పుడు చెప్పడం జరిగింది. గ్రామ ప్రజలంతా కూడా దాన్ని గౌరవంగా ఆ విగ్రహాన్ని, ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని గౌరవంగా తీసి రాజశేఖర రెడ్డి గారి పక్కన పెడదామని తీసి పెడితే వారు ఆ విగ్రహాన్ని మాది మేము ఇవ్వమని చెప్పి తీసుకొని పోతే ఆ విగ్రహాన్ని నేను కొనిచ్చి, మరి ఆడ ఎన్టీఆర్ విగ్రహాన్ని రాజశేఖర రెడ్డి గారి పక్కనే సముచిత గౌరవం ఇచ్చి పెట్టించి ఆయన కుమారుడైన బాలకృష్ణ గారితో నేను మాట్లాడి ఎప్పటికప్పుడు ఫొటోస్ పంపించి ఆయనకి చూపించి ఈ విధంగా మీ నాన్నగారి విగ్రహాన్ని ఈ విధంగా ప్రతిష్ఠిస్తున్నాము, పక్క పక్కనే నీట్గా పెట్టిస్తున్నాము, గ్రామస్తులందరూ కూడా ఆ గుడి స్థలాన్ని ఆకుపించడం కరెక్ట్ కాదని చెప్పారు. కాబట్టి ఆయన గౌరవం ఉండే విధంగా ప్రతిష్ఠిస్తున్నామని చెప్పి ఆడ పెట్టించాము. అది తప్ప అని నేను అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు ఏదో తెలుసో తెలియక స్క్రిప్ట్ చదవటం మానేసేయండి. మీకు ఈ మధ్య మతిగడ భ్రమించింది, మతి స్థిమితం తప్పింది, ఏమి గుర్తుండటం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసేది కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాను. హాస్టల్ ఏంది అది? ఆదర్శ బీసీ హాస్టల్ అంటే గురుకుల పాఠశాల ఉంది. ఆ గురుకుల పాఠశాల కాడంట వాడు ఎవడో రాసిచ్చాడు స్క్రిప్ట్. వాడు అసలు వాడికి తెలుసో తెలియదో రాసిచ్చిన వాడికి బుద్ధి ఉండగా, చదివేవాడికి అసలు బుద్ధి ఉండగా. ఒక సీఎం అయ్యండి చంద్రబాబు నాయుడు గారు ఎవడో తెలిసి తెలియక రాసిస్తే అది చదివేదానికి బుద్ధి ఉండగా, ఏం తెలియకుండా వచ్చేసి ఆ కాకకేయుడు అది ఇది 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 కూసుగుడ్డ అని మాట్లాడిపోయే ఈ స్క్రిప్ట్ చదివే చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తున్నాను, గురుకుల పాఠశాల కాడ నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఆ ఏరియాలో బోగోగు మండలంలో ఎత్తుకోండి పర్వాలేదు. ఆ మండలంలో గతంలో కూడా నా మీద అభాండా వేశారు, నా కొడుకు మీద అభాండా వేశారు. నేను ఇప్పటికీ చెప్తాను, ఆ రోజు ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టలేదు, నెల్లూరులో పెట్టా. మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇచ్చా, మొత్తం డాక్యుమెంట్స్ కూడా ఇచ్చా. ఈ రకా కాదు, ఒక్క రకా కాదు, ఒక్క సెంట్ అయినా సరే నేను భూమి కానీ కబ్జా చేస్తున్నా, ఆక్యుపై చేస్తున్నా మీరు నిరూపిస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చాడు, నేను మానుకుంటా. ఛాలెంజ్ కానీ రమ్మని చెప్పండి, ఎవడైనా రమ్మని చెప్పండి. చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదా ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఆక్యుపై చేసినా కబ్జా చేసినా నేను పోటీ నుంచి విరమించుకుంటా. ఇది నా సవాలు. ఏదంటే మీకు ఆగిపోవాలి, మీ క్యాండిడేట్ కూడా ఆగిపోవాలి చేయమని చెప్పండి. మీ క్యాండిడేట్ ఏదైనా చేస్తుంటే ఆ కబ్జా గిబ్జా ఆడు చేస్తున్నాడు, పాపం పేదోగ స్థలాలు ఆక్యుపై చేస్తున్నాడు, అవన్నీ పేదోగ వచ్చి ఆ కాంపౌండ్ కూడా కొట్టేస్తున్నాడు, దాంట్లో మాకు 12 ఎకరాలు ఉంది, అవి ఉన్నాయి కావాలంటే ప్రూఫ్స్ కావాలంటే అవి నేను ఇస్తాను, మీకేమండి నా మీద నేను ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ మీ మీడియా వాళ్ళకి చెప్తున్నాను. అటువంటివి ఏవైనా డాక్యుమెంట్స్ ఉంటే ప్రూఫ్స్ ఎత్తుకొచ్చి ఇవ్వమని చెప్పండి, నేను పోటీ నుంచి విరమించుకుంటానని ఈరోజు శపథం చేస్తున్నా.
ఊరక ఏదో స్క్రిప్ట్ రాసి ఇచ్చారని ప్రజలకు ఏదో ఒక బండేసేస్తే ప్రతాప్ రెడ్డి మీద నమ్మతారంటే కావలి ప్రజలకి నా గురించి నేను పుట్టినప్పటి కాడి నుంచి మా కుటుంబం ఏ విధంగా ఉండేది, ఎటువంటి పేద కుటుంబం, ఆ కుటుంబంలో చదువుకుని ఏ విధంగా పైకి వచ్చాను, ఏ విధంగా నేను డబ్బు కోసం ఇక్కడ కాలేదు, డబ్బు కోసం వస్తే నేను స్కూల్స్ కాలేజీ కట్టాల్సిన అవసరం లేదు నాకు. ఈరోజు ఆ 2024 ఎలక్షన్స్లో ఆ భగవంతుని నేను మనసారా కోరుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారికి అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా అన్న కల్పించాలని ఆ భగవంతుని వేడుకుంటూ కావలిలో తెలుగుదేశం అభ్యర్థికి అట్లీస్ట్ డిపాజిట్ అన్న వస్తే సంతోషపడతానని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
నాయకత్వం. జై జగన్.